అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నేను ఇవాళ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఆపరేషన్ చేయించుకొని మొన్న 2వ తారీఖుకి 2 నెలలు పూర్తయింది. 2 నెలలు పూర్తయింది. మేడంని అడిగితే అమ్మ 4 నెలలు 5 నెలల దాకా మిషన్ కుట్టకూడదు అని చెప్పింది. కానీ మిషన్ కుట్టకుండా ఉండాలంటే కష్టం కదండి. 2 నెలలు అయింది. నేను ఆపరేషన్ చేయించుకోకముందు మళ్ళా అంటే ఈ మధ్య నేను ఇంతకుముందు కుట్టినప్పుడు నా బ్లౌజులు కటింగ్ కరెక్ట్గానే వచ్చాయి. మానుకున్న తర్వాత కొంచెం కటింగ్ మారిపోయింది అని చెప్పేసి ఆపరేషన్ చేయించుకోకముందు నేనేం చేశాను, పేపర్ కటింగ్ వేసుకున్నా. కనిపిస్తుందా? ఇలా నేను జాగ్రత్తగా మొత్తం ప్రతి ఒక్కటి హ్యాండ్స్ కొలతలు మొత్తం ఇలా చూసారా, ఈ కట్టు కొరక ఇది చూసారా, ఈ కరువు కొరక మొత్తం ప్రతి ఒక్కటి ఇలా పేపర్ కటింగ్ చేసుకొని జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను నేను. అదేమో హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్ చూసారా, మొత్తం కరెక్ట్ మెజర్మెంట్స్ కటింగ్ చేసుకొని పెట్టుకున్నాను. 2 నెలలు దాటిపోయింది కదా, 2 నెలలు దాటింది కదా, ఇవాళ కుట్టుకుందామని చెప్పేసి వారం రోజుల నాడు లైనింగ్ ఉతికేసుకున్నా. వారం రోజుల క్రితం లైనింగ్ ఉతికేసుకొని జాకెట్ అది మిషన్ మీద పెట్టేసుకున్నా. రోజు కుట్టుకుందాం కుట్టుకుందామంటే కుదరట్లేదు. నాకు ఇంట్లో పనితోనే సరిపోతుందండి నిజంగా. వీడియోలు కూడా, వంటల వీడియోలు కూడా ఏం పెట్టట్లే, పెట్టబుద్ధి కావట్లే, ఓపిక లేదు నాకు, అందుకని ఏం పెట్టట్లేదు. ఇదైతే బ్యాక్ పార్ట్ చూసారా, ఇది బ్యాక్ పార్ట్. ఇది నెక్ అంటే కొంచెం దించాలే, నేను నెక్ మొత్తం కిందికి దించను ఒకసారి. ఇది ఏమో చంక, ఇదేమో బ్యాక్ పార్ట్ అండి. ఇలా కట్ చేసుకుని ఎవరైనా సరే మనకి మాటి మాటికి ఎన్నిసార్లు కట్ చేసుకొని కుట్టుకున్నా బ్లౌజులు కుదరట్లేదు అనుకున్నప్పుడు ఇలా పేపర్ కటింగ్, ఇది పేపర్ కాదండి, మనకి బ్లౌజులు ఎక్కువ వేస్తారు కదా, బకర మీద అంట, దీని పేరు నాకు కూడా తెలియదు. మా అమ్మాయి తీసుకొచ్చుకుంటే నేను అమ్మ నాకు కొంచెం కావాలని చెప్పేసి తీసుకున్నాను. ఇది మనము కరెక్ట్గా అంటే మళ్ళీ పేపర్ అనుకో, పేపర్ కటింగ్ వేసుకుంటే అది నీట్గా రాదు, పేపర్ నున్నగా జారిపోద్ది. ఇదనుకో ఈ బకరం అనుకో మనకి బ్లౌజుల మీద కరెక్ట్గా అతకపోద్ది, నీట్గా కటింగ్ కూడా నీట్గా వస్తుంది. అందుకని చెప్పేసి నేను కరెక్ట్గా దీన్ని అయితే కట్ చేసి పెట్టుకున్నా ఇవాళ. అందుకే బ్లౌజు ఇది కట్ చేసుకొని దీని కొలతలు పెట్టేసి బ్లౌజ్ కట్ చేసుకున్నా. కానీ ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. వంటల వీడియోలు ఎందుకు చేయట్లేదంటే ఓపిక లేదు, అసలు నిజంగా ఓపిక లేదండి. చెయ్యి అయితే అసలు నాకు చెప్పాను కదా, ఈ చెయ్యి ఇక్కడ సంవత్సరాల క్రితము బాగా బండి మించపడి ఇంకా అప్పటి నుంచి నేను ఎక్కువ పని చేయలేను, ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను, ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను, కాళ్ళకు నీరు వచ్చేస్తుంది. అంతకుముందే వస్తుంది నీరు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎక్కువసేపు అస్సలు పని చేయలేకపోతున్నా.
ఇప్పుడు నా అక్కడికి నేను ఇంట్లో వంట పని అంతా నేనే చేస్తున్నాను, నేనే చూసుకోవడం, బయట పనులన్నీ మా వారు చూసుకోవడం, ఇంట్లో పని అంతా నేను చూసుకోవడం వల్ల నిజంగా వంటల మీద దృష్టి నిజంగా పెట్టలేకపోతున్నానండి. అంత విసుగొచ్చేస్తుంది. ఎందుకు విసుగొస్తుంది అంటారేమో, విసుగెందుకు వస్తుందంటే ప్రతి ఒక్కటి వంట వీడియో తీయాలంటే చాలా కష్టం తెలుసు కదా. వీడియోలు తీయడం అంటే ప్రతి ఒక్కటి మనం ఏదైనా కూర చేసేటప్పుడు ఇవన్నీ తీసుకున్నాము, ఆ కూరకు కావాల్సినవి ఎన్ని తీసుకున్నాము, ఇది ఎలా తయారు చేస్తాము, ఇది తాలింపు ఎలా వేస్తాము, దీంట్లో ఏం వేస్తాము అనేది వీడియో తీయాలా, దానికి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా, దాన్ని మళ్ళీ ఏమన్నా పొరపాటు వస్తే సరి చేసుకోవాలా, అది మళ్ళీ అవన్నీ తాలింపు వేసే కాడి నుంచి కూర అయ్యేదాకా ప్రతి ఒక్కటి చూపించాలి. ఎంత కష్టమవుతుందంటే నిజంగా వీడియో తీయాలంటే చాలా కష్టమవుతుంది. అందుకని చెప్పేసి ఈ మధ్య నేను అసలు మామిడికాయ పచ్చడి కూడా తుణు పచ్చడి వీడియో తీసా, కానీ దాన్ని ఎడిట్ చేసి పెట్టడానికి నాకు ఓపిక లేక వదిలేసిన. ఫోన్లో ఉన్నాయి కొన్ని, చాలా వీడియోలు అయితే ఉన్నాయి, నాకు ఓపిక లేక వదిలేసిన. ఎందువల్ల అంటారా, నా చెయ్యి అస్సలు పైకి లేకదు, ఇంతకన్నా పైకి లేకదు. లేసిందంటే పైకి లేసిందంటే ఇంక పోటు, కత్తెర కూడా పట్టుకోలేను నేను. కాసేపే, ఎక్కువసేపు అర్ధగంట కన్నా కూర్చున్నానంటే అస్సలు ఇంకా నా చెయ్యి పని చేయదు. ఇంతకుముందు నేను మిషన్ కుట్టేటప్పుడు అయితే మాత్రం దాదాపు రోజుకి 10 జాకెట్లు కుట్టేదాన్ని. రోజుకి 10 జాకెట్లు కుట్టి హెమ్మింగ్ బయట ఇచ్చేసేదాన్ని, అట్లా కుట్టేదాన్ని. ఇప్పుడు నా జాకెట్ కుట్టుకోవాలంటే, ఒక జాకెట్ కుట్టుకోవాలంటే వారం రోజులు పడుతుంది. అంతే, వయసు పెరిగే కొద్దీ ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేయలేము ఇంకా. అందుకని చెప్పేసి సడన్గా ఎక్కడికన్నా పోవాలనుకుంటే ఎట్లా అని చెప్పేసి దాన్ని తోడు బ్లౌజులన్నీ పేపర్ కటింగ్ వేసేసి ఇలా జాయింట్ చేసేసాను, లైనింగ్ జాకెట్ అయితే. ఇలా ఎవరైనా సరే అంటే మీకు ఒక్కో జాకెట్కి ఒక్కో జాకెట్ మన 2-3 జాకెట్లు కుట్టుకున్నప్పుడు మూడు మూడు రకాలుగా వచ్చినాయి అనుకో, అప్పుడు ఏం చేస్తారంటే ఇలా జాగ్రత్తగా పేపర్ కటింగ్ వేసి పక్కన పెట్టుకొని ఒక కొలత ఉంటుంది కదా, అర్థమైపోద్ది. బాడీ కొలత, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అనేది అర్థమైపోద్ది. అప్పుడు మీరేం చేస్తారంటే మీరు ఇలా కటింగ్ చేసి పెట్టుకొని కరెక్ట్గా మీకు మనం కటింగ్ చేసి పెట్టుకున్న పేపరు దాని మీద పెట్టి కట్ చేసుకొని కుట్టుకున్నారంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుందండి. నేనంటే ఇంతకుముందు మామూలుగా బ్లౌజ్ పెట్టి కట్ చేసుకొని కుట్టుకునేదాన్ని, కానీ నేను ఆపరేషన్ పోవాలనుకున్న తర్వాత మళ్ళీ అంటే 2 నెలలు గ్యాప్ వచ్చినప్పుడు కొంచెం తేడా వస్తుంది కదా, అందుకనేది నేను ఇంకా పేపర్ కటింగ్ చేసి అలా పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ఆయాసం వస్తుంది. ఆ పేపర్ కటింగే పెట్టేసి జాగ్రత్త కట్ చేసి కుట్టుకున్నా. దాని తోడు 80 పాయింట్ల ముక్కను కూడా నేను నా జాకెట్ 80 పాయింట్ల ముక్కలు కూడా కట్ చేసి కుట్టుకున్నానండి. ఇదిగో ఇదే చూపిస్తాను. అదే పేపర్ కటింగు నేను ఏంటంటే 80 పాయింట్ల ముక్కలు కుట్టుకోవడం కోసమే పేపర్ కటింగ్ వేసుకున్నా. ఎందుకంటే 80 పాయింట్ల ముక్కలు ఉంటాయి కదా ఇంట్లో, ఏ పారేయలేం కదా. ఇదిగో ఇది 80 పాయింట్ల ముక్క.
80 పాయింట్లు అంటే 80 సెంటీమీటర్ల ముక్క, మీటర్ ముక్క కాదు. చూసారా ఎంత బాగా చక్కగా కుట్టుకున్నాను. అందుకనండి పేపర్ కటింగ్ చేసుకునేది, ఎందుకంటే మనకి బ్లౌజు నీట్గా వస్తుంది, కటింగ్ నీట్గా వస్తుంది, ముక్క పీస్ వేస్ట్ పోకుండా వస్తుంది. ఈ బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు చిన్న పీస్ కానీ వేస్ట్ పోలే, అంత పీస్తో సహా ఒక పీస్ కానీ వేస్ట్ పోకుండా జాగ్రత్తగా కుట్టుకున్నాను. కాబట్టి నిన్న అంటే ఆపరేషన్ చేయించుకోకముందు కట్ చేసి కుట్టుకున్నా. ఇంక ఇది వచ్చిన తర్వాత నిన్న వేసుకొని చూసుకున్నా, నిన్నటిదాకా అసలు దీని జోలు పోలా. అంటే అప్పుడు బ్లౌజులు 80 పాయింట్ల ముక్కలు కుట్టుకున్నాను కదా ఎలా ఉన్నాయని చెప్పేసి నిన్న వేసుకొని చూసుకుంటే కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా కుదిరినాయి. అందుకేనండి మీకు చెప్తున్నాను, ఎవరికైనా సరే డైలీ కుట్టుకునే వాళ్ళైనా కొంతమందికి ఏంటంటే బ్లౌజులు కొన్ని అంటే బయట వాళ్ళవి కుదురుతుంది కానీ వాళ్ళవి ఎంత నీట్గా రావు. అందుకని పేపర్ కటింగ్ వేసుకొని హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ వెనక పార్ట్ పేపర్ కటింగ్ వేసుకొని కొంచెం జాగ్రత్తగా కుట్టుకున్నారు, నీట్గా వస్తుంది. ఇవాళ ఇప్పుడు బ్లౌజ్ నాది కట్ చేశాను కదా, ఇది ఎన్ని రోజులు కుడతానో చూడండి. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చోలేను, అర్ధ గంట కన్నా ఎక్కువసేపు కూర్చోలేను. ఒకసారి ఏమో లైనింగ్ మొత్తం జాయిన్ చేసుకుంటా, ఒకసారి ఏమో మిగతా అంతా స్టిచ్చింగ్ చేసుకుంటా, ఒకసారి ఏమో ఇంక మొత్తం బ్లౌజ్ అన్నీ కుట్టుకుంటా. హెమ్మింగ్ చేయాలంటే ఇంకేముంది, మెడ పీసు మెడ కూడా నేను మిషన్ మీద కుట్టుకుంటా, మెడ పీసు కూడా చేత్తో హెమ్మింగ్ చేయను, మిషన్ మీద కుట్టుకుంటా. ఇదండి ఇవాళ వీడియో. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని ఏ వీడియోలు పెట్టలేకపోతున్నాను. వీలైతే పెడతా, లేదంటే ఎందుకంటే ఇప్పుడు అంతా నాకు యూట్యూబ్ లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో ఇంకొక నలుగురు చూపిస్తుంది, లైక్ ఇస్తే ఖర్చు కావు కదా, అందుకని ఒక లైక్ ఇవ్వండి, వీడియోకి కొంచెం సపోర్ట్గా నిలవండి. ఓకేనా? ఇదండి ఇవాళ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్.